Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో జాక్ మిషన్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో తప్పకుండా ఉపయోగపడుతుందండి. కాబట్టి ఒక ఐదు నిమిషాలు మనవి కావాలనుకొని ఈ వీడియో చూసారనుకోండి, మీకు చాలా అసలు ఇబ్బంది అనేది లేకుండా మీ వర్క్ చేసుకుంటూ పోతారు. నేనైతే ఈ ఈ మిషన్ నేను తీసుకొని రెండు సంవత్సరాలు అవుతుంది. అయితే మనకి ఈ మిషన్ తీసుకున్నప్పుడు ఈ పెడల్ సెట్టింగ్ అయితే ఇలా ఉంటుందన్నమాట. మన ఫింగర్స్ పెట్టుకున్న ఫింగర్స్ దగ్గర హైట్ వస్తుంది, ఈ మడం దగ్గర డౌన్ వస్తుంది. ఇలా ఉండటం వల్ల ఈ మనం ఇలా ఫింగర్స్ని ఇలా ఇలా అనేసిన తర్వాత ఇలా లేపాల్సి వస్తుంది అనమాట. అలా లేపడం వల్ల ప్రతిసారి అలాగే పెట్టాల్సి వస్తుంది. కాబట్టి మనం మిషన్ మీద ఉన్నంతసేపు మనం అలాగే పెట్టాలి. అలా పెట్టడం వల్ల ఆ ప్రెషర్ అనేది కాలు పైన పడి విపరీతమైన కాలు నొప్పి వచ్చేదండి. నాకైతే అసలు ఈ మిషన్ ఎందుకు తీసుకున్నాను, ఎంత ఖరీదు పెట్టుకొని కొనుక్కొని అసలు ఇన్ని ఎంత బాధపడుతున్నాను, ఈ మిషన్ కొనకుండా ఉన్నా సరిపోయేది. నేనైతే అసలు ఎవరిని కూడా అడగలేదండి ఏ మిషన్ తీసుకోవాలి ఏంటని చెప్పేసి, అసలు ఎవరిని ఒక్కరిని కూడా అడగలేదు. నేనైతే ముందు స్టార్టింగ్లో ఒక సెకండ్ హ్యాండ్లో రెండు వేలు పెట్టేసి ఒక మిషన్ తీసుకున్నాను. ఆ మిషన్ తీసుకున్న తర్వాత అసలు ఎవరిని కూడా అడగలేదండి. నేను ప్రతి ఒక్కటి కూడా యూట్యూబ్లోనే చూసి, మన సీనియర్స్ ఉంటారు కదా టైలర్స్, వాళ్ళు ఏ మిషన్ వాడుతున్నారని చెప్పేసి చూసుకొని నేను ఆ మిషన్ తెచ్చుకున్నాను. నేనైతే జాక్ ఎఫ్ ఫోర్ తెచ్చుకుందామని చెప్పేసి వెళ్ళాను. వాళ్ళైతే Jack F four old model అయిపోయింది, జాక్లో new model Jack F five అని చెప్పేసి నాకైతే జాక్ ఎఫ్ ఫైవ్ మిషన్ ఇచ్చారు. ఆపరేటర్ వస్తారు కదా, ఆయన అయితే మనకు ఒకసారి ఎలాగ ఏంటని చెప్పేసి చూపించారు. నేను అసలు ఎవరిని కూడా అడగకుండా నేను ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్లో చూసుకొని నేనైతే స్టిచ్చింగ్ చేయడం స్టార్ట్ చేశాను. ఆపరేటింగ్ ఎలాగా, థ్రెడ్డింగ్ ఎలా చేయాలి ఏంటని చెప్పి ప్రతి ఒక్కరు కూడా. అయితే అసలు బాగా ఇబ్బంది అయిపోయేది అనమాట. ఈ ఇలా పెడల పైన ఇలా కాలు పెడుతూ ఉంటాం కదా, అది అసలు బాగా విపరీతమైన కాళ్ళు నొప్పి వచ్చేసేది. నేనైతే అసలు చాలా బాధపడ్డాను. చూస్తున్నారు కదా, ఒకసారి ఈ సెట్టింగ్ మాత్రం చేసుకోండి మీరు. చాలా తక్కువ మంది సెట్టింగ్ చేసుకుని ఉంటారు. చూస్తున్నారు కదా, ఈ పెడల్కి మిషన్కి అటాచ్ చేస్తే ఇలా ఒక కడ్డీ వచ్చేసింది కదా, ఈ కడ్డీ దగ్గర మధ్యలో ఒక స్క్రూ వచ్చింది చూడండి. దాన్ని ఒక చిన్న సెట్టింగ్ చేసుకొని మనం చక్కగా ఫ్రీగా మనం బ్లౌజులు అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే ఈ పెడల్ని ముందు ఇలా పైకి లేచినట్టుంది కదా, దాన్ని డౌన్ చేసేసి ఈ బ్యాక్ సైడ్ని కొంచెం పైకి లేచినట్టుగా పెట్టాలన్నమాట. చూడండి, ఇదైతే ఒక రెండించులు అలాగా పైనుంచి రెండించులు, కింద నుంచి రెండించులు అలాగా మనకి కడ్డీల్ని కొంచెం దగ్గర చేసి స్క్రూని ఇలా బిగించి ఇచ్చారు. మనమైతే ఈ స్క్రూని లూజ్ చేసేసుకుందాం. ముందు లూజ్ చేసేసుకొని ఈ పెడల్ని చూసుకొని మనకి కాలు ఎలా ఉంటే మనకి స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి చూసుకొని మనం ఈ స్క్రూని టైట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఈ స్క్రూని అయితే లూజ్ చేసుకుంటున్నాను. అవి ఎప్పటి నుంచో ఉంటున్నాయి కాబట్టి మనకి కొంచెం టైట్గా ఉంటాయి. ఇలాగా ఈ పట్టకర్రను యూజ్ చేసి ఇలా నట్ని లూజ్ చేసుకోవాలి. చూడండి, ఇలా లూజ్ చేసుకోవాలి. లూజ్ చేసుకొని మనం మామూలుగా ఫ్రీ హ్యాండ్తో తిప్పేసుకుంటే స్క్రూ అనేది లూజ్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా తీసేసుకున్నాను. ఇలా తీసేసుకున్న తర్వాత మనం చక్కగా చూసుకోవాలి, ఆ పెడలు ఎలా ఉందో చూసుకొని దాన్ని బట్టి మనం ఒకసారి లెగ్ పెట్టుకొని చూసుకొని ఎలా ఉంటే మనకి కంఫర్టబుల్గా ఉందో చూసుకొని ఈ స్క్రూని టైట్ చేసుకోవాలి. నేనైతే చివరికల్లా పెట్టేసాను అనమాట. పైన ఒక ఇంచు కింద ఒక ఇంచు అలా ఉండేలాగా చూసుకొని ఈ స్క్రూని ఇలాగ మన వైపు తిప్పుకోవాలి. ఆపోజిట్లో తిప్పితేనేమో లూజ్ అవుతుంది, ఇలా మన వైపు తిప్పుకుంటేనేమో ఈ స్క్రూ టైట్ అవుతుంది అనమాట. చూసుకోండి, ఇలా నీట్గా తిప్పేసుకున్న తర్వాత ఈ పట్టకర్రను యూజ్ చేసి టైట్గా తిప్పేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఎంతో ఈజీ. ఈ చిన్న సెట్టింగ్ వల్ల అసలు చాలామందికి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయన్నమాట. విపరీతమైన కాళ్ళు లాగేస్తూ ఉంటే మనం ఎలా కూర్చొని స్టిచ్చింగ్ చేస్తాం చెప్పండి. చూడండి, ఇప్పుడు ఫ్రంట్ సైడ్ డౌన్ వచ్చేసేసింది, బ్యాక్ సైడ్ కొంచెం హైట్ వచ్చిందనమాట. ఇది కరెక్ట్ సెట్టింగ్. ఈ సెట్టింగ్ మాత్రం ప్రతి ఒక్కరు చేసుకోండి. ఒకసారి ఇలా టైట్గా తిప్పేసేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసిన ప్రతి ఒక్కరూ మేము చేసాము, మాకు యూజ్ అయిందని చెప్పేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని టైలరింగ్ టిప్స్, ఈ మిషన్కి సంబంధించినవి నాకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎదురవుతూ ఉంటాయి కదా, వాటిని మీకు వీడియో పూర్వంగా నేను తీసి పెట్టడానికి ట్రై చేస్తాను. మీరు మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. చూడండి, నేనైతే ఒక డ్రెస్ని స్టిచ్చింగ్ చేస్తున్నాను. స్టిచ్చింగ్ చేస్తూ మీకు ఈ వీడియో పెట్టాను అనమాట. తప్పకుండా లైక్ చేయండి.